పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ఇప్పుడు మనకు నడుస్తుంది వేసవికాలం, మీరు అందరూ కూడా చూస్తున్నారు. ఉష్ణోగ్రతలు కూడా నలభై డిగ్రీలు దాటిపోయాయి. మనకు ఇంకా రాబోయే ఏప్రిల్ మే మాసంలో ఎండలు తీవ్రత పెరుగుతున్న దృష్ట్యా ప్రజారోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని మేము మున్సిపల్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారు అలాగే స్పెషల్ ఆఫీసర్ అడిషనల్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన ఆర్మూర్ పట్టణంలో రేపటి నుంచి ఆరు చోట్ల చలివేంద్రాలను కూడా ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఈ ఆరు చోట్లు ఎక్కడనగా మనకు గోల్బంగా ఒకటి, తర్వాత బస్టాండ్ దగ్గర పెర్కిట్ బస్టాండ్, మామిడిపల్లి చౌరస్తా, గోవిందపేట దగ్గర గోవిందపేట చౌరస్తా, అలాగే మార్కెట్ వెజిటేబుల్ మార్కెట్ దగ్గర ఆరు ప్లేసెస్లో మనం చలివేంద్రాలను కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇదే కాకుండా పట్టణంలోని వ్యాపారస్తులు, పెద్ద పెద్ద దుకాణ సముదాయాల వాళ్ళు కూడా మీ దుకాణ సముదాయం మందు డ్రింకింగ్ వాటర్ ఏర్పాటు చేయాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే ఎవరైనా దాతలు ముందుకు వచ్చేసేసి స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో కూడా వాటర్ చలివేంద్రాలు ఏర్పాటు చేస్తే అది ప్రజ పట్టణ ప్రజలకు సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. మీరందరూ కూడా పెద్ద ఎత్తున ముందుకు వచ్చేసేసి అవసరం ఉన్న దగ్గర మీరు చలివేంద్రాలను ఏర్పాటు చేస్తే సౌకర్యవంతంగా ఉంటుందని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఆ విధంగా చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాము. అదే కాకుండా మనకు అందరికి కూడా తెలుసు, చిన్న చిన్న పక్షులు, పశుపక్షాదులు మనకు రోడ్ల మీద తిరుగుతున్న ఆవులు, అలాంటి వాటికి కూడా మనము నీటి నీళ్లు ఇచ్చేసి రక్షించాల్సిన బాధ్యత కూడా మన పైన ఉంటుంది. చిన్న చిన్న తొట్టెలను ఏర్పాటు చేసినట్టయితే వాటికి అవసరంగా ఉంటుందని చెప్పేసి కూడా మీ సందర్భాన్ని పురస్కరించుకొని పట్టణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. వాళ్ళ ఇంటి ఇంటి మేడ పైన అయినా సరే ఎక్కడైనా మనకు ఊరి బయట తొట్టె నీళ్ళ తొట్టెలను ఏర్పాటు చేసినట్లయితే వాటికి ఉపయోగకరంగా ఉంటుంది. ఎండాకాలం కాబట్టి వాటికి కూడా పశుపక్షాదులకు కూడా దప్పిక అనేది సహజం కాబట్టి ఈ విషయాన్ని కూడా మీతో సందర్భంగా తెలియజేస్తూ మీరందరూ కూడా ఆ ఏర్పాట్లు కూడా చేయాలని చెప్పేసి కూడా నేను మిమ్మల్ని కోరుతున్నాను. అంతేకాకుండా ఇందాక చెప్పినట్టు ప్రతి ఒక్కరు కూడా దుకాణ సముదాయాలు, ముఖ్యంగా వ్యాపార సముదాయాలు, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఉన్న వాళ్ళందరూ కూడా మీ షాపులలో ఖచ్చితంగా డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీని ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. ముఖ్యంగా మనము ఈ సమ్మర్ సమ్మర్ కాబట్టి మనకు బిల్డర్స్ అందరికీ కూడా మేము ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. పన్నెండు గంటల నుంచి మూడు గంటల మధ్య పనికి మీరు బంద్ చేయించండి. ఆ టైంలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే టైం ఉంటుంది కాబట్టి ఆ బిల్డర్స్ అందరూ కూడా ఆ టైంలో ఎవరికి కూడా పని అంటే మనకు పని జరగకుండా చూసుకోవాల్సిందిగా నేను బిల్డర్లకు ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
రేపు పొద్దుగాల ఒక అవాంఛనీయ సంఘటన జరిగినట్టయితే దానికి మనమే బాధ్యత వహించాల్సి ఉంటుంది. కాబట్టి మీరు అది గమనించి ఆ టైంలో ఎవరి వర్కర్ని కూడా పనిచేయకుండా చూసుకోవాల్సిందిగా మీకు ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఆ పట్టణ ప్రజలందరూ కూడా రేపటి నుంచి ఏర్పాటు చేసే చలివేంద్రాలను యూటిలైజ్ చేసుకుని ఎక్కడైనా ఏదైనా అవాంతరాలు లేకపోతే నీటి సరఫరాలో అంతరాయం ఏర్పాటైనా మమ్మల్ని సంప్రదించినట్లయితే ఇమీడియట్గా మేము యాక్షన్ కూడా తీసుకోవాల్సినామని చెప్పేసి ఈ సందర్భాన్ని పురస్కరించుకుని తెలియజేస్తున్నాను.